Hi hello my dear competitive aspirants. So ఇక్కడ ఏంటి అంటే మనకి మొన్న నిర్వహించినటువంటి మెగా టాలెంట్ టెస్ట్ వినియోగించుకోలేనటువంటి దూర ప్రాంత అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మా shyam institute తరపు నుంచి మరొక ఆఫర్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ సండే కండక్ట్ చేసినటువంటి రైల్వే మెగా టాలెంట్ టెస్ట్ ఏదైతే ఉందో అంటే కొంతమంది రాయలేకపోయారు. సో వాళ్ళకి సంబంధించి మనకి ఏం చేసామంటే మళ్ళీ మీకు online లో మళ్ళీ టెస్ట్ అనేటువంటిది నెక్స్ట్ సండే కండక్ట్ చేస్తున్నారండి. ఓకేనా? ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకి పదకొండో తారీఖు ఆదివారం రోజు వచ్చేసరికి మనకి టెస్ట్ కండక్ట్ చేస్తున్నాము. సో ఇది కూడా ఏంటి అంటే మనకి ఫ్రీ టెస్టే, గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? దీనికి కూడా మనకి ఎక్కడా కూడా మనకి రిజిస్ట్రేషన్ ఫీజులు ఏమి లేవండి. మరి నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ఇందులో వచ్చేసరికి మనకి ఏమవుతుందంటే ప్రతిభ కనబరిచినటువంటి వెయ్యి మంది అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనకు వచ్చేసరికి online కోచింగ్ లేదా online టెస్ట్ సిరీస్లో ముప్పై శాతం అనేది మీకు రాయితీ ఇవ్వబడుతుంది, గుర్తుపెట్టుకోవాలి. సో థర్టీ పర్సెంటేజ్ అనేది మనకి డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. మరి దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే ఎలా అనేది చూసినట్లయితే మనకి ఇక్కడ ఉన్న స్కానర్ ఏదైతే ఉందో ఆ స్కానర్ని మీరు ఏం చేస్తారండి, స్కాన్ చేసి మీ డీటెయిల్స్ ఇవ్వవచ్చు. అలానే ఆ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఏమవుతుంది అంటే అందులో మనకి సబ్మిట్ బటన్ ఉంటుందండి. సబ్మిట్ బటన్ కానీ కొట్టినట్లయితే మళ్ళీ మీకు వెంటనే మనకి ఫ్రీ మెగా టాలెంట్ టెస్ట్కి సంబంధించి ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ని కానీ క్లిక్ చేసినట్లయితే సో మీరు గ్యారంటీగా ఏం చేయొచ్చు, అందులో మీరు యాడ్ అయిపోవచ్చు. లేదు మేము స్కానర్ను మేము యూజ్ చేయలేము సార్ అంటే డిస్క్రిప్షన్లో మనకి లింక్ ఉందండి. ఆ లింక్ క్లిక్ చేసినట్లయితే మీ డేటా అడుగుతుంది, మీ బయోడేటా మొత్తం కూడా అందులో ఇవ్వాల్సి ఉంది. అంటే student name, father name, photo ఇవి మొత్తం అయిపోయిన తర్వాత సబ్మిట్ బటన్ అనేటువంటిది క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ మీకు ఫ్రీ మెగా టాలెంట్ టెస్ట్కి సంబంధించి ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ని కానీ మీరు కానీ క్లిక్ చేసినట్లయితే సో అందులో మీరు యాడ్ అయిపోతారు. సో ఇక మీరు ఎగ్జామ్ అనేటువంటిది రాసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. మరి నెక్స్ట్ గమనించాల్సింది ఏంటి అంటే పదకొండవ తారీఖు వచ్చేసరికి మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి సో ఐదు గంటల మధ్య అంటే ఒక గంట అనేది మనకి ఎగ్జామ్ జరుగుతుందండి. మరి దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే మనకి లాస్ట్ డేట్ వచ్చేసరికి పదో తారీఖు కాబట్టి పదో తారీఖు వరకు మనకి రిజిస్ట్రేషన్స్ అనేవి మీరు చేసుకోవచ్చు. కాబట్టి దీన్ని కూడా మీరు సో ఇక్కడ ఎవరైతే రాయలేకపోయారో వాళ్ళు ఉపయోగించుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడ టాలెంట్ టెస్ట్లు కానీ మీ టాలెంట్ని కానీ ప్రదర్శించినట్లయితే సో ఇందులో కూడా మీకు ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఆఫర్స్ను ఉపయోగించుకోండి. ప్రతి ఒక్కరికి shyam institute నుంచి ఆల్ the best.